Hi friends, welcome to your Guru channel. AP POLYCET polytechnic common entrance టెస్ట్కి సంబంధించి 2024 యొక్క నోటిఫికేషన్ని జారీ చేశారు. ఈ నోటిఫికేషన్ వివరాలు, ఆన్లైన్లో అప్లికేషన్ చేసే సబ్మిట్ చేసే డేట్స్ తదితర వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ముందుగా నా వీడియో, నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల నా వీడియో మీకు లాంటి వారి అందరికీ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇక నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నా నుంచి వచ్చే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్స్ వచ్చి చేరుతుంటాయి. ఓకే, ఇక ఏపీ పాలిసెట్కి సంబంధించి 2024 యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇది State Board of Technical Education Training, Andhra Pradesh, Mangalagiri వారు రిలీజ్ చేశారు. దీనికి సంబంధించిన ఈ నోటిఫికేషన్ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి హైలైట్స్ కానీ చూసినట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ పాలిటెక్నిక్ సంబంధించి ఎగ్జామినేషన్ డేట్ వచ్చి 27/4/2024. Online test will be entirely of objective type. Online test అవుతుంది, ఆబ్జెక్టివ్ టైపు. 120 క్వశ్చన్స్ ఉంటాయి. చాయిస్ మల్టిపుల్ చాయిస్లో ఉంటాయి. కాబట్టి ఈ 10th class appear అయ్యే వాళ్ళందరూ కూడా ఈ పాలిటెక్నిక్ అపేర్ అయినట్లయితే ఇది లేటరల్ స్ట్రీమ్గా బీటెక్ చేయడానికి చాలా అనువుగా ఉంటుంది. 50 క్వశ్చన్స్ మ్యాథమెటిక్స్లో వస్తాయి, 40 క్వశ్చన్స్ ఫిజిక్స్లో వస్తాయి, 30 క్వశ్చన్స్ కెమిస్ట్రీలో వస్తాయి. ఈ టోటల్గా each questions carry 1 mark and no negative marks for wrong answer. అంటే నెగిటివ్ మార్క్స్ ఏమనేది మీరు రాంగ్ ఆన్సర్ పెట్టినా అది డెలీట్ అవుతుంది తప్ప నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండవు. Examination will be 2 hours, 2 గంటలు 120 మినిట్స్ డ్యూరేషన్ ఉంటుంది. Only one paper, question paper as per the syllabus. Syllabus ప్రకారం మనకి 2 అవర్స్ జరుగుతుంది. ఈ సిలబస్ కానీ ఏంటని చూసినట్లయితే prescribed by SSC examination March 2024 ప్రకారం ఈ 10th class syllabus మీద ఉంటుంది. ఇక candidate shall have to mark answer on OMR, optical mark reader, OMR మీద ఆన్సర్ మార్క్ చేయవలసి ఉంటుంది. Questions are framed to test the ability of the candidates in recall, application, analysis and synthesis. వీటి మీద క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఇవి మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియాగా చూసినట్లయితే a candidate shall have to pass appear SSC board of examination or its equivalents.
అంటే 10th క్లాస్కి ఎపీర్ అయిన వాళ్ళు ఈ ఎగ్జామినేషన్కి కట్టచ్చు ముందుగానే. తర్వాత ఇంటర్మీడియట్ బదులు వీళ్ళు పాలిటెక్నిక్లో జాయిన్ అవుతారు. పాలిటెక్నిక్ కోర్స్ అవగానే లేటర్గా వీళ్ళు బీటెక్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ గతంలోనే 10th class pass అయిన వాళ్ళు కూడా ఈ ఎగ్జామినేషన్, ఈ పాలిటెక్నిక్ ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వచ్చు. There is no age limit to appear POLYCET 2024 examination. Age limit అనేది ఏమీ లేదని చెప్తున్నారు వీళ్ళు. ఇక application will be accepted online through the website. ఈ వెబ్సైట్ నుంచి ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ నా యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషను ఆన్లైన్లో మాత్రమే పంపవలసిన అవసరం ఉంటుంది. POLYCET 2024 details are available our official website. ఈ పాలిసెట్ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్ అన్నీ కూడా ఈ వెబ్సైట్లో దొరుకుతున్నాయి. ఈ లేదంటే నా యొక్క డిస్క్రిప్షన్లో డౌన్లోడ్ చేస్తున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఈ పాలిసెట్ 2024కి సంబంధించి ముఖ్యమైన డేట్లు కానీ చూసినట్లయితే, ఇంపార్టెంట్ డేట్ చూసినట్లయితే commencement of filling of application online, ఆన్లైన్లో ఫిల్ చేయడానికి 22/2/2024 నుంచి స్టార్ట్ అవుతుంది ఆన్లైన్లో, అంటే రేపటి నుండి. Last date of filling of online application submit చేయడానికి లాస్ట్ డేట్ వచ్చి 5 April 2024. Date and time of examination కానీ చూసినట్లయితే 27/4/2024 11 గంటల నుంచి 1 గంట వరకు జరుగుతుంది. Tentative dates of declared of results కానీ టెంటేటివ్గా డేట్ ఇచ్చారు, ముందు వెనక కావచ్చు, పై మూడు డేట్లు మారవు కానీ రిజల్ట్స్ మాత్రం 13/5/2024 అని ఇచ్చారు. అది మారవచ్చు, ముందు రావచ్చు లేదా కాస్త తర్వాత కూడా రావచ్చు. ఇవి ఇంపార్టెంట్ డేట్స్, ఇది గుర్తుపెట్టుకోండి my dear friends. ఇక అప్లికేషన్ ఫీ కానీ చూసినట్లయితే ఓసీబీసీ క్యాండిడేట్స్కి ఈ polycet 2024 అయ్యేవారు ఫీజు 400 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 100 రూపాయలు ఫీజు చెల్లించవలసి ఉంటుంది. ఇక procedure for filling of POLYCET online application, filling the application form as per the guidelines కూడా ఇవ్వడం జరిగింది. నేను ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలి, ఏ విధంగా సబ్మిట్ చేయాలి అని కూడా నా నెక్స్ట్ వీడియోలో, అంటే ఆన్లైన్ అప్లికేషన్స్ ఓపెన్ అయిన తర్వాత నేను మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి my dear friends, నా ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయినట్లయితే ఈ ఆన్లైన్లో అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేయొచ్చు అని కూడా మీరు చాలా డీటెయిల్గా క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇక్కడ బ్రీఫ్గా కొంత చెప్పడం జరుగుతుంది. ఏంటంటే first 10th class hall ticket number కావాలి, ఎపీర్ అవుతున్న వాళ్ళు కూడా, పాస్ అయిన వాళ్ళు కూడా. ఇక Year of pass and date of birth ఉండాలి. అలాగే name as per the school records ప్రకారం మీ నేము, ఫాదర్ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవి ఫిల్లింగ్ చేసేటప్పుడు చాలా ముఖ్యమైనవి. అదేవిధంగా ఫోటోగ్రాఫు ఇవి కూడా మీరు స్కాన్ చేసి అట్టి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక రిజర్వేషన్ కేటగిరీ ఇవన్నీ డీటెయిల్డ్గా నేను మీకు తర్వాత వీడియోలో ప్రజెంట్ చేస్తాను. ఇక ఈ పాలిసెట్ సంబంధించి సిలబస్ కానీ చూసినట్లయితే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది polycet 2024కి. Syllabus prescribed SSC examination of March 2024 ఇందాక చెప్పడం జరిగింది. ఇక స్ట్రక్చర్ కానీ, క్వశ్చన్ పేపర్ యొక్క స్ట్రక్చర్ కానీ చూసినట్లయితే సెక్షన్ ఏలో 1 to 50 questions ఉంటాయి మ్యాథమెటిక్స్, 51 to 90 physics questions ఉంటాయి. సెక్షన్ సిలో 91 నుంచి 120 వరకు కెమిస్ట్రీ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే టోటల్గా 120 క్వశ్చన్స్ ఉంటాయి. 120 క్వశ్చన్స్కి 120 మినిట్స్ మీరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 4 ఆన్సర్స్ ఇస్తారు. 1, 2, 3 అండ్ 4 ఆన్సర్స్ ఇస్తారు. 4 ఆన్సర్స్లో ఒకటి మాత్రం మనం చూస్ చేసుకుని ఓఎంఆర్లో ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక ఈ ప్యాటర్న్ కానీ, మీడియం ఆఫ్ ప్యాటర్న్ కానీ చూసినట్లయితే తెలుగు, ఇంగ్లీషు బోత్ మీడియంస్లో కూడా ఇవ్వడం జరుగుతుంది క్వశ్చన్ పేపర్. మార్క్స్ డిస్ట్రిబ్యూషన్ చూసినట్లయితే మ్యాథమెటిక్స్ 50 మార్క్స్, ఫిజిక్స్కి వచ్చి 40 మార్క్స్, కెమిస్ట్రీకి వచ్చి 30 మార్క్స్. అంటే మార్క్స్ డిస్ట్రిబ్యూషన్ బట్టి కూడా మనం ఆ సబ్జెక్ట్ వెయిటేజ్ చేసి దేని మీద కాన్సన్ట్రేషన్ చేయాలనేది మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా మోడల్ క్వశ్చన్ పేపర్. ఇక ఓఎంఆర్ షీట్ ఈ విధంగా ఉంటుంది. మీరు ఆన్సర్ చేయవలసిన షీటు ఓఎంఆర్ షీట్. ఇది స్పెసిమెన్ కాపీ మీకు డిస్ప్లే గురించి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చూడండి, ఓఎంఆర్ షీటు ఉంటుంది. ఇది మనం ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేసే ముందుగా మనం ఈ మాన్యువల్గా ఈ అప్లికేషన్ ఫిల్ చేసుకున్నట్టయితే మనకు చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇది అప్లికేషన్ ఫర్ the polycet 2024కి సంబంధించింది. చూడండి, దీంట్లో క్లియర్గా డేటా ఉంటుంది. ఫోటో మనం చూడండి, రైట్ టాప్ కార్నర్లో ఉండే బాక్స్లో మనం పేస్ట్ చేయవలసి ఉంటుంది. స్టెప్పులు చేయకూడదు దీన్ని. అదేవిధంగా ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాలి, మొబైల్ నెంబర్ కంపల్సరీగా ఇవ్వాలి. For the student already passed, చూడండి ఫస్ట్ ఏలో student appearing SSC examination March April 2024 అయితే SSC hall ticket number if available, అవైలబుల్గా అయితే వేయచ్చు, లేదంటే ఇక్కడ ఖాళీ అట్టి పెట్టుకోవచ్చు. This is mobile number ఇక్కడ ఫిల్ చేయాలి. ఆల్రెడీ ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళైతే ఇక్కడ 10th class యొక్క హాల్ టికెట్ నెంబర్ వేయాలి, ఇయర్ ఆఫ్ పాసింగ్ వేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా ఫిల్ చేయాలి, ఆధార్ నెంబర్ వేయాలి, మీ లెటర్స్ అన్ని, మీ నేమ్ అన్ని కూడా విడివిడిగా బ్లాక్ లెటర్స్లో రాయవలసి ఉంటుంది. Father name, date of birth, sex అంటే మేలా ఫీమేలా ఉంటుంది. ఇక్కడ కోడ్ ఏవేయాలనేది నెక్స్ట్ పేజ్లో మీకు వెనుక ఉంటుంది, చూపించడం జరుగుతుంది. ఇక్కడ అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్, మీ అడ్రస్ ఇక్కడ ఇవ్వాలి.
అదేవిధంగా town in which would you like to appear examination, examination centre ఏదైతే మీకు కావాలనుకుంటున్నారో అది మన నోటిఫికేషన్ ఇచ్చారు. దాన్ని మీరు రీడ్ చేసి ఇక్కడ ఆ నోటిఫికేషన్ సంబంధించి దీన్ని ఇక్కడ ఆ ఎగ్జామినేషన్ సెంటర్ ఫిల్ చేయాలి. ఇక రిజర్వేషన్ స్పెషల్ కేటగిరీ అని ఉంటాయి, అంటే ఎన్సిసి, ఎస్పీ, పిహెచ్, క్యాప్ దీనికి సంబంధించి ఇవి ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత చూడండి, మనం ఇక్కడ signature of the candidate, signature of the parent చేయవలసింది. ఇది ఈ మాన్యువల్ అప్లికేషన్ మాత్రం మీరు కంప్లీట్గా ఏ తప్పులు లేకుండా ఫిల్ చేసుకుని ఉంచుకోవాలి. దీనికి సంబంధించిన కోడ్స్ అన్నీ కూడా ఈ వెనక ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ పేజ్లో ఇవి కూడా ఒకసారి రీడ్ చేయండి my dear friends. ఇది ఏపీ పాలిసెట్కి సంబంధించిన application form, offline application form. దీన్ని ఫిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఏపీ పాలిసెట్కి సంబంధించి వెబ్సైట్ కానీ వెళ్ళినట్టయితే వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ నా యొక్క డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ సంబంధించిన అప్లికేషన్ సంబంధించిన అన్ని వివరాలు అన్నీ కూడా డౌన్లోడ్లో నా యొక్క డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. ఇక ఈ వెబ్సైట్ చూడండి, polytechnic common entrance test 2024 అని ఇచ్చాడు. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ చూసినట్లయితే commencement of filling of online application 20 February 2024, అంటే రేపటి నుండి స్టార్ట్ అవుతుంది. Last date of filling of online application 5/4/2024. Date of conduct POLYCET exam వచ్చి 27/4/2024. ఈ విధంగా ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్కి ఇవ్వడం జరిగింది. 20 నుంచి అంటే రేపటి నుంచి ఓపెన్ అవుతుంది కాబట్టి ఇంకా మనకి ఇక్కడ ఆ లింక్ ఇంకా ప్రొవైడ్ చేయలేదు. అదేవిధంగా స్టెప్స్ కానీ చూసినట్లయితే fill the detail in the application form, application ఫామ్లో డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలి. ఫోటో అండ్ సిగ్నేచర్ని అప్లోడ్ చేయాలి. తర్వాత ఫీజు చెల్లించాలి. చెల్లించిన తర్వాత ఎగ్జామినేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి. 4 స్టెప్స్లో మీరు ఈ పాలిటెక్నిక్ ఎగ్జామినేషన్ అపేర్ అవ్వడానికి 4 స్టెప్స్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి my dear friends, ఈ ఏపీ పాలిసెట్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి my dear friends, నా ఈ ఛానల్ని మీరు తప్పకుండా ఫాలో అయినట్లయితే ఏది మిస్ కాకుండా ఉంటారు. ఇక అదేవిధంగా ఈ పాలిసెట్కి సంబంధించి వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు కొన్ని కొన్ని వెబ్సైట్స్ ఒక్కోసారి వాటి యొక్క సెట్టింగ్స్ మార్చుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా మార్చుకోవాలి ఏంటి అనేది ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మీకు పూర్తిగా డీటెయిల్డ్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది my dear friends, AP polytechnic సంబంధించి common entrance test AP polycet 2024కి సంబంధించిన నోటిఫికేషను, ఇంపార్టెంట్ డేట్స్ మొదలైన వివరాలన్నీ కూడా నేను మీకు అందించానని భావిస్తున్నాను. నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్ మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.